జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు నోరు విప్పుతున్నారు, కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తనపై గురిపెట్టింది అనే విషయాన్ని ఆలస్యంగా తెలుసుకున్నారు. ఒకప్పుడు వైఎస్ వివేకానందరెడ్డిని ఉపయోగించి తన కుటుంబాన్ని చీల్చింది, ఇప్పుడు మళ్ళీ షర్మిలతో తన కుటుంబాన్ని చీలుస్తుంది అంటూ తాజాగా ఆయన ఇండియా టుడే నిర్వహించిన కాన్క్లేవ్లో తిరుపతిలో ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. దానికి సంబంధించి ఇమీడియట్గా షర్మిల కూడా కౌంటర్ ఇచ్చేశారు, కాంగ్రెస్ పార్టీ తప్పేం లేదు, ఆయన చేజేతులారా చేసుకున్నారు అనేది. కాకపోతే ఇక్కడ ఒక సింపతి గేమ్ జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారనుకోవాలా, లేదంటే ఒకప్పుడు ఆ సానుభూతే కలిసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి, అప్పుడు అలా కాంగ్రెస్ పార్టీ చీల్చడం వల్లే వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఓటమి పాలయ్యారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి కూడా ఆ సానుభూతి కారణమైంది, ప్రజల్లో సానుభూతి విపరీతంగా పెరిగిందని. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నిజంగా తన కుటుంబాన్ని చీల్చింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ప్రజలు నమ్ముతారా? వైఎస్ కుటుంబాన్ని షర్మిలకు జగన్మోహన్ రెడ్డి గారికి అన్నా చెల్లెళ్ళకి మధ్య చిచ్చు పెట్టి రాజకీయం నడుపుతుందని కాంగ్రెస్ పార్టీ అని నమ్మితే ఖచ్చితంగా అది ప్లస్ అవుతుందా, లేదా ఆయన ఒక విక్టిమ్ కార్డు ఆల్రెడీ ప్లే చేస్తున్నారా, దాన్ని వాడుకొని మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు? ఏది ఏమైనా ఎవరు అస్త్రాలు సంధించినా, ఎవరు వ్యూహాలు రచించినా ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉంటే కనుక అది సానుభూతిగా మారి ఓటు బ్యాంక్ పెరిగే అవకాశం ఉంటుంది. లేదు అంటే అది తిప్పి కొడుతుంది, అదే రివర్స్ అవుతుందేమో అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట విశ్లేషకులు. మరి ఏం జరుగుతుందో చూడాలి.